హలో హాయ్, నేను కమలాని. ఈరోజు చెక్కలు చేయటము చూద్దాము. మేము ఎప్పుడూ కూడా వెన్నపూస అవి వేసుకొని చేస్తాము. అవి వేయకుండా చేయటము ఎలాగో టేస్టీగా చూద్దాము ఈరోజు. అందులో బియ్య పిండిలో కరివేపాకు ముక్కలు చేసి వేసి, తగినంత సాల్టు, జీలకర్ర, అల్లం పచ్చిమిర్చి పేస్టు కారానికి తగినట్టు వేసుకోవాలి. నానబెట్టిన పచ్చి శనగపప్పు కూడా వేసుకొని అన్నీ కలిసేలాగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఇప్పుడే చూసుకొని అన్నీ సరిపోతే నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. పిండి అంతా కూడా ముద్దగా వచ్చే వరకు కలుపుకోవాలి నీళ్ళు పోసుకుంటూ. ఈ విధంగా పిండిని మనం కలిపి పెట్టుకోవాలి. చాలా మెత్తగా కలుపుకోవటం. ఇదిగో చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇంకంతే, ఇంక వీటిల్లో ఇంకా వేసేది ఏం లేదు. ఇలా కలుపుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మీరందరూ చూస్తారని ఈ వీడియో పెడుతున్నాను. ఇదిగోండి, ఈ విధంగా చెక్కలు చేసే దాని మీద పూరీ ప్రెస్ మీద మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో మనం ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా చేసుకుంటూ కొన్ని అయ్యే వరకు నూనెలో వేసుకోవటానికి కొన్ని అయ్యే వరకు చేసుకొని ఆ తర్వాత మనము నూనెలో వేసి కలుపుకోవాలి. నేను ఎప్పుడు పుట్నాల పప్పు వేసి చేస్తాను. ఇలా పచ్చెనగపప్పు నేను వేయలేదు, అందుకని ఇలా ఎలా ఉంటాయో చూద్దామని నేను కూడా చూశాను. ఇగో చూడండి, ఈ విధంగా బాండీలో నూనె పోసుకొని నూనె వేడెక్కినాక ఈ విధంగా తీసి ఒక్కొక్కటి కూడా తీసి అందులో వేసుకోవాలి. అవి వేగే వరకు కూడా వేయించుకోవాలి. చూసారు కదా, నూనెలో ఫ్రై చేయటము. ఇలా వేసుకుంటూ అన్నిటినీ కూడా పిండి అంతా కూడా కాల్చుకోవాలి. ఇది కాలనీ అండి, తీస్తున్నాము. చాలా బాగా వచ్చినాయి చెక్కలు కూడా, చాలా బాగా వచ్చినాయి చూడండి. ఇవిగోండి, ఇవిగో చెక్కలు కూడా పొంగినాయి. మేము ఎప్పుడు వెన్నపూస వేసి చేస్తాము, వెన్నపూస వేయకుండా ఇదే నేను ఫస్ట్ టైము చూస్తున్నాను. అందువల్ల నాకు ఎలా వచ్చినాయా అని చెప్పేసి ఇంట్రెస్ట్గా నేను చూశాను.
పొంగినాయి చెక్కలు చాలా బాగా ఉన్నాయి, టేస్ట్గా కూడా చాలా బాగుంది. మీరు కూడా ఈ విధంగా చేసుకుని ఒకసారి టేస్ట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.